సార్ అందరూ కూడా కూర్చుని మాట్లాడుకుని ఇంకేదైనా యాక్టివ్గా ఉండే కార్యక్రమాలు ఉంటే రూపొందించుకుంటే బాగుంటుందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఒక చోట కూడిక అనేటువంటి జరిగి ఒకరినొకరు పరిచయం చేసుకుంటూ, అంటే దీనివల్ల ఏంటంటే పరిచయాలు అనేటువంటివి జరుగుతాయి. మనకు తెలియనటువంటి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది.
మీరు పాటలు పాడతారా? మీరు పాటలు. విద్యార్థులు మీకు వచ్చిన ఏదైనా ఒక పాట పాడగలిగితే పాడొచ్చు. అందరికీ ఎంటర్టైన్ అవుతాం, ఆడపిల్లలైనా మగపిల్లలైనా సరే.
మళ్ళీ ఇంతమంది ఎందుకు కానీ?
మీ కొత్త ఆటోని వదులుకుంటారా మీరు?
వదులుకోవటం ఏంటండి? తగులుకుంటే వదులుకోవటానికి.
ఏం ఇబ్బంది లేదా? సాంబార్ ఇక్కడ ఉంది కదా.
మంగళగిరి వెళ్ళారు. మరి వారి తరపున మన కొలిశెట్టి శివ గారు ఈ పుస్తకాలను అందజేస్తారు. మా టోకెన్లు తీసుకురండి మా ఒక్కొక్కళ్ళు. మా టోకెన్లు తీసుకొచ్చి ఇక్కడ నుంచోండి. ఒక్కొక్కళ్ళు పిలుస్తాను, ఇక్కడ నుంచోండి. టోకెన్లు తీసుకోండి. టోకెన్లు తీసుకుని ఒకసారి అక్కడ నుంచోండి, ఇక్కడ నుంచోండి. టోకెన్లు ఇచ్చిన వాళ్ళందరూ ఇక్కడ నుంచోండి. టోకెన్ తీసుకో. ఎస్ఎస్ రావణి సార్ పేర్లు చదువుతాను. వాళ్ళు టోకెన్ తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చేసేయండి. తర్వాత హర్షవర్ధన్, కె లోకేశ్వరి, ఒకసారి వరుసలో నుంచోండి అమ్మా, వరుసలో నుంచోండి. Sahit Kumar, G Krishna, G Lakshmi Deepika, K Devipriya, A Durga, A Mokshitha, K Jai Pushpavathi. Token ఇచ్చేసి, టోకెన్ ఇచ్చేసి తీసేసుకో. ఏ దుర్గా, ఏ మోక్షిత వేసుకుని ఇచ్చారంట, తీసు. తర్వాత రామారావు గారు మీరు ఒకటి ఉండండి. మీరు జాగ్రత్త పట్టుకోండి. పుస్తకాలు, ప్యాడు, పెన్సిల్ అవన్నీ ఒకసారి ఇక్కడే చూసుకోండి. సాయిశ్రీని గారు ఒకసారి చెప్పండి. రాంబాబు గారు, పటేల్ శ్రీని గారు, నాగరాజు గారు, తర్వాత పటేల్ శ్రీని గారు, మీరు డాక్టర్ గారు, డాక్టర్ గారు నవీన్ కుమార్, మా ఇట్లా మీరు అనుకుంటారు. రెడ్డి గారు, చాముండి ప్రసాద్ ఎక్కడున్నా రావాలి.
అయిపోయినాయా? ఇంకా టోకెన్ ఉందా? అయిపోయిందా? వాళ్ళు ఇచ్చేసాను గవర్నమెంట్ స్కూల్. ఇక్కడ టోకెన్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ తీసుకోవాలండి. తర్వాత స్కాలర్షిప్ల పంపిణీలో నల్లమోలు తేజస్విని 590 మార్కులు, 590 మార్కులు. మరి ఈ విద్యార్థి ట్రిపుల్ IT Nuzvid seat సంపాదించడం జరిగింది. మరి ఆ పాప తరపున వాళ్ళ తల్లిదండ్రులు నల్లవాళ్ళు శ్రీనివాస్ గారు తీసుకోవాలి. రామ్మోహన్ రావు చేతుల మీద అందజేయాలని కోరుతున్నాం. ఇచ్చేసింది. ప్యాడ్ ఉంది, ప్యాడ్ కూడా ఉంటుంది, ప్యాడ్ ఒకటి, ప్యాడ్ నాలుగు ఉంటుంది. టాపర్గా నిలిచింది మన పద్మశాలిలో 590 అంటే 600కి 590 మార్కులు సాధించి ట్రిపుల్ IT నూజివీడులో సీట్ సంపాదించింది. మరి వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ఒకసారి మన అభినందనలు తెలియజేద్దాం. చప్పట్లు, చప్పట్లు కొట్టాలి. అక్కడ ఉంటుంది పూజ దగ్గర. తర్వాత ఆకురాతి మధుమిత, డాటర్ ఆఫ్ శివరాం ప్రసాద్, 563 మార్కులు. ఈ విద్యార్థి కూడా ట్రిపుల్ ఐటీలో సీట్ వచ్చింది నూజివీడు క్యాంపస్లో. మరి వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆహ్వానిస్తున్నాం. వీరికి డాక్టర్ గారు అందే నవీన్ కుమార్ గారిని అందజేయాల్సింది కోరుతున్నాం. ఇచ్చాను. తర్వాత Kautarapu Sravani, daughter of Umamaheswararao. Kautarapu Sravani, daughter of Umamaheswararao. ఈ విద్యార్థికి 542 మార్కులు వచ్చినాయి. సరే, ఈ విద్యార్థి సరే భోజనం చేస్తాం, తర్వాత ఇద్దాం.
తర్వాత పడవల గాయత్రి, డాక్టర్ ఆఫ్ సత్యనారాయణ, 541 మార్కులు వచ్చిన ఈ విద్యార్థికి పడవల గాయత్రి. ఆ విద్యార్థి తరపున తల్లిదండ్రులు తీసుకోవాల్సిన వాళ్ళ నాయనమ్మ గారు వచ్చారు, సంతోషం. అవసరం ఇది కృష్ణప్రసాద్ గారు ప్యాడు. అక్కడ నుంచి తర్వాత పులిమి అమృత, డాక్టర్ ఆఫ్ ఏకాంబరేశ్వరరావు, ఈ విద్యార్థికి 525 మార్కులు వచ్చినాయి. పట్టెం శ్రీనివాస్ గారిని అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. కౌతరపు భరత్, కౌతరపు భరత్, ఈ విద్యార్థికి 459 మార్కులు వచ్చినాయి. కౌతరపు భరత్ సన్నాఫ్ హరిప్రసాద్. భోజనం. కౌతరపు శ్రీ సాయి జనిత్, వారి తరపున అబ్బాయి తరపున తల్లి అమ్మగారు వచ్చారు, వారిని తీసుకోవాల్సింది కోరుతున్నాం. Pattem Jayashankar son of Leelakrishna, Pattem Jayashankar son of Leelakrishna, Pattem Jayashankar son of Leelakrishna భోజనం చేస్తున్నారు. తర్వాత కౌతరపు భరత్, ఆ విద్యార్థికి సంజీవ్ గారు అందజేయాల్సి కోరుతున్నాం. తర్వాత పేరు జయశంకర్. ఇదే పట్టెం. దీనికి అడిగోపల్లి రాంబాబు గారు, అడిగోపల్లి రాంబాబు గారు, పట్టెం జయశంకర్. తర్వాత ఇంటర్మీడియట్లో బండారు గీతాంజలి 954 మార్కులు. బండారు గీత చూడండి. కౌతరపు పేరేంటి? బండారు గీతాంజలి సాయి శ్రీనివాస గారు అందజేయాల్సి కోరుతున్నాం.
వెనకాల చిరిగినట్టు ఉంటుంది. తర్వాత ప్యాడ్ ప్యాడ్. తర్వాత నల్లమోలు భానుశ్రీ 917. నల్లమోలు భానుశ్రీ 917. అడుగోపుల రెడ్డియా, అడుగోపుల రెడ్డియా. ఎవరు? అందే శ్రీనివాసరావు గారు, అందే శ్రీనివాసరావు. ఏడి వస్తున్నాడా? రెడీయా? తర్వాత కొండా లోకేష్ సన్ ఆఫ్ రామలింగేశ్వర. ఈ విద్యార్థికి 915 మార్కులు వచ్చినాయి. ఈ తాడిపత్రి చంద్ర గారు, చంద్ర గారు, చంద్ర గారు ఇటు. తర్వాత అందే కృష్ణ సాయిరామ్ సన్ ఆఫ్ వెంకట కోటేశ్వరరావు. ఈ విద్యార్థికి 912 మార్కులు వచ్చినాయి. వీరికి చాముండి ప్రసాద్, అడుగోపుల చాముండి ప్రసాద్, చాముండి ప్రసాద్ ఎక్కడ ఉన్నాడు? తర్వాత కౌతరపు యశ్వంత్ 894. కౌతరపు యశ్వంత్ 894. చాముండి ప్రసాద్. నల్లమోలు శ్రీనివాస్ గారు, నల్లమోలు శ్రీనివాస్ గారు ఎక్కడ ఉన్నారు? నల్లమోలు శ్రీనివాస్ గారు, నల్లమోలు శ్రీనివాస్ గారు మీ చేతి మీద అంది ఉంది. ఓకే. తర్వాత దివి సాయి సందీప్, దివి సాయి సందీప్ సన్ ఆఫ్ జగదీష్ 891. దివి సాయి సందీప్ సన్ ఆఫ్ జగదీష్. సరే రాలేదు, పక్కన పెట్టు. పక్కన పెట్టు. తర్వాత మురుగుడు త్రినాథ్, మురుగుడు త్రినాథ్ సన్ ఆఫ్ మాధవరావు 884 మార్కులు. సంజయ్ గారు. తర్వాత అందే శ్రీహర్ష సన్ ఆఫ్ శ్రీనివాసరావు. శివగారు, పోలిశెట్టి శివగారు, శివగారు ఎక్కడున్నారు? పోలిశెట్టి శివగారు.
తర్వాత బట్టు డోలా కార్తీక్, బట్టు డోలా కార్తీక్, డబ్బులు చూడు, బట్టు డోలా కార్తీక్. మీరా? బట్టు డోలా గారు. రెడీ? పొలిశెట్టి శ్రీహరీష్ గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. పొలిశెట్టి శ్రీహరీష్, పొలిశెట్టి శ్రీహరీష్ వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
పర్లేదు, పర్లేదు, వచ్చేయండి.
పొలిశెట్టి శ్రీహరీష్ గారిని వేదిక మీద. తర్వాత రాచాబత్తిని యశస్విని, రాచాబత్తిని యశస్విని ఈ విద్యార్థిని కోరుతున్నాం. జొన్నాథన్ నాగరాజు గారు. దివి దేవి అక్షయ సన్ ఆఫ్ ఈ కురంగేశ్వరరావు, మార్క్స్ 795, 795 మార్కులు సాధించింది. ఈ విద్యార్థికి రాకుండా. అలాగే 10th class first, intermediate ఫస్ట్కి మన గుండి సాంబశివరావు గారు డిక్షనరీ అందిస్తారు. ఆ ఇద్దరు విద్యార్థులు ఒకసారి ఇక్కడికి వస్తే గుండి సాంబశివరావు గారు వారి చేతుల మీదుగా డిక్షనరీ అందిస్తారు. 10th class first, intermediate first. తర్వాత పులిమి ఉజ్వల్, పులిమి ఉజ్వల్. పులిమి ఉజ్వల్, పులిమి ఉజ్వల్ ఈ విద్యార్థికి 740 మార్కులు వచ్చినాయి. తర్వాత అవ్వారు ప్రసన్న,
ఇవ్వండి మాస్టర్, మీరు.
డాటర్ ఆఫ్ దిచంద్ర, 599 ఇంటర్మీడియట్లో. తర్వాత 10th క్లాస్లో ఫస్ట్ వచ్చిన విద్యార్థి నల్లమోలు తేజస్విని. ఆ విద్యార్థి తల్లిదండ్రులు ఇక్కడికి వస్తే వారికి గుండి సాంబశివరావు డిక్షనరీ అందజేస్తారు. బి హేమంత్ కుమార్, బి హేమంత్ కుమార్ 950 వచ్చినాయి. బి హేమంత్ కుమార్, బి హేమంత్ కుమార్ 9.
డిక్షనరీ ఇచ్చేయండి, డిక్షనరీ. పులిమి అమృత, దివి. అవార్డు ప్రసన్న, దివి సాయి సందీప్ వారి తల్లిదండ్రులు కనుక వస్తే మరి ఇక్కడ ఈ స్కాలర్షిప్ తీసుకెళ్తారు వాళ్ళ తల్లిదండ్రులు.